దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనములు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం మాటలు విందాం. లేవీయకాండము 26వ అధ్యాయం 6వ వచనం. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడునూ మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. దేవునికి సమస్త మేము కలుగును గాక. దేవుడి గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చును గాక. ఆమేన్. చూడండి ప్రియాతి దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నీవు పడుకున్నప్పుడు నిన్ను ఎవడు భయపెట్టేవాడు ఎవడు ఉండడు. పడుకున్నప్పుడు ఎవడునూ మిమ్మల్ని భయపెట్టడు. ఈరోజు నిన్ను భయపెట్టే సమస్య ఏదైతున్నదో ఆ భయపెట్టే సమస్య లేకుండా చేస్తానంటే ఓ ధైర్యపరిచే మాట దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ఆ దేశంలో దుష్టమృగములు లేకుండా చేసేదను, ఆ దేశంలో ఖడ్గము రాదు అని చెప్తున్నాడు. ఆ దేశంలో మీ మీదికి ఖడ్గము రాదు. చూడండి, ఆ దేశంలో మీకు క్షేమం కలగజేసిన మూడు సందర్భాల్లో ఈ యొక్క వచన భాగంలో ఆ దేశం, ఆ దేశం, మీ దేశం అనే విషయం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు క్షేమము ఇవ్వాలన్నా, సంతోషం ఇవ్వాలన్నా, సమాధానం ఇవ్వాలన్నా కూడా దేవాదేవుడే ఇవ్వాలి. ఎంతో కృంగి కృషించిపోయి బలహీనపరచబడి నీరసంగా ఉండి బాధపడుతున్నావేమో నీకున్న సమస్యను బట్టి. అయితే దేవుడు చెప్తున్నాడంటే నీకు నేను క్షేమం కలగజేస్తాను. క్షేమం కలగజేసేది ఆయనే అండి. క్షేమంగా ఉన్నారా అని అందరూ మామూలుగా మాట్లాడినప్పుడు బాగున్నారా, క్షేమంగా ఉన్నారా అని అడుగుతూ ఉంటారు. మరి ఆ క్షేమంగా ఉంచేది ఎవరు? ఉన్నారా అంటే ఉన్నాము, లేదు లేదు, కష్టంలో ఉన్నాం, బాధలో ఉన్నామని సమాధానం చెప్తారు కావచ్చు. కానీ ఆ క్షేమంగా ఉంచేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. ఆయన నమ్మిన వారిని దేవుడు తప్పకుండా దీవిస్తాడు, వారికి క్షేమాన్ని ఇస్తాడు. మరి దేవుని బిడ్డలారా, క్షేమం బయటికి వెళ్ళేటప్పుడు అంటారు, ఏమంటారు? క్షేమంగా వెళ్ళండి అని. క్షేమంగా వెళ్ళి మనం రాగలుగుతామా దేవుని కృప లేకపోతే? దేవుడే మనకు క్షేమాన్ని ఇవ్వాలి. దేవుడు ఆ దేశం నేను మీకు క్షేమం కలగజేస్తాను. ఏ దేశం? నువ్వు ఉండే దేశం, నువ్వు ఉండే ప్రాంతం. ఆ దేశంలో నువ్వు పడుకున్నప్పుడు మీకు భయం రాదు, భయం కలగదు. ఈరోజు పడుకోవాలని భయం, చెడు కలలు వస్తున్నాయని భయపడతా ఉంటారు. నిద్ర సరిగా పట్టక భయపడతా ఉంటారు. అనారోగ్యాన్ని బట్టి, ఆ శరీరం మీద బలహీనతను బట్టి నిద్ర రాక ఎంతో బాధపడుతూ ఉంటారు. భయం, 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 భయం. చూడండి, దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని ఎవడు భయపెట్టడు, మిమ్మల్ని భయపెట్టేది ఏది ఉండదు. ఎందుకంటే దుష్ట మృగములు కూడా లేకుండా చేస్తాను. దేశంలో ఖడ్గము కూడా రాదు. నిన్ను చంపుదామని నీ మీదకి వచ్చేటువంటి ఎంత పెద్ద శోధన శ్రమ అయినా, ఎంత పెద్ద ఖడ్గమైనా, ఖడ్గం అనగా ఉపద్రవం, ఆ దేశంలోనికి రాదు అంటున్నాడు. ఆ దేశం అంటే ఎక్కడ? ఏ దేశం? నీ ఇంట్లో, నీ కుటుంబంలో, నీలో ఎటువంటి సమస్య లేకుండా చేస్తాను. దేవుడు ఎంత గొప్పవాడు నిజంగా. నీ కుటుంబంలోకి ఖడ్గం రాకుండా, నీ కుటుంబంలోకి దుష్ట మృగములు రాకుండా చేస్తానని మాటిస్తా ఉన్నాడు. నువ్వు పడుకున్నప్పుడు భయం లేకుండా పడుకుంటావు అంటున్నాడు.
నీ క్షేమం కలుగుతుందని మాటిస్తా ఉన్నాడు. ప్రియాతి ప్రియుడి దేవుని కుమారుడ, కుమార్తె, నీ నా జీవితాల్లో ఎదురవుతున్న శోధనలను బట్టి, అవమానాలను బట్టి, కష్టం బట్టి, ఇబ్బందులను బట్టి ఎంతగానో కృంగి కృషించి నీరసించబడుతున్నావు కావచ్చు, బలహీనపరచబడుతున్నావు కావచ్చు. నీకున్నటువంటి సమస్య నిన్ను ఎటు కదలనీయకుండా చేస్తుంది కావచ్చు. ఎందుకంటే అట్లాంటి సిచ్యువేషన్ నీవు ఉన్నావు. దేవుడు చెప్తున్నాడు, ఏం కాదు బిడ్డ, భయపడమాకు, నువ్వు హాయిగా పరుండి నిద్రిస్తావు. నీ మీదకి ఏ దుష్టము మృగమనగా దుష్ట సాతాను, శోధకుడు, అపవాది, దయ్యము నిన్ను ముట్టదు. నువ్వు భయపెట్టేది ఏదైనా నిన్ను ముట్టదు. నువ్వు హాయిగా ఉంటావు. నీకు సంతోషాన్ని ఇస్తాను, క్షేమాన్ని ఇస్తాను. ఈ రోజుల్లో క్షేమం ఇచ్చేది ఎవరంటే దేవాదేవుడే. మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కానీ మనం క్షేమంగా ఉండలేం, మనం సంతోషంగా ఉండలేం, మనం సమాధానంగా ఉండలేం. ప్రయత్నం చేస్తాం కావచ్చు కానీ అది విఫలమవుతుంది. కానీ దేవుడు తోడుంటే అది ఖచ్చితంగా ఆ దేవుని తోడు మనకి క్షేమాన్ని కలగజేస్తుంది. ప్రియాతి ప్రియమైన దేవుని కుమారుడు, కుమార్తె, నీ నా జీవితంలో ఉన్న సమస్యలు ఎంతో భయంకరంగా ఉండొచ్చు. పరిస్థితులు అలాంటివి, భయపడక తప్పదు అని అనుకుంటా ఉంటాం. అమ్మో ఏడవక తప్పదు సమస్యలో, ఇప్పుడు గొడవడక తప్పదు అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు చెప్తున్న మాట ఎందుకు నమ్మలేకపోతా ఉన్నావు? నేను క్షేమాన్ని ఇస్తానంటున్నా, ఎందుకు నువ్వు వాదోపవాదనలు వేస్తున్నావు? నీ క్షేమాన్ని ఇస్తాను, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? నా క్షేమం, నా సంతోషం లేదు, ఎందుకు బాధపడుతూ ఉంటున్నావు? నాకు అనారోగ్యం ఉంది, నాకు అప్పులు ఉన్నాయి, ఎందుకు ఏడుస్తూ కూర్చుంటున్నావు? ఏడవ మాకు. ఇక నుంచి దేవుడిస్తున్న గొప్ప వాగ్దానం నమ్ము. ఫోన్లో బ్యాటరీ జీరో అయినప్పుడు ఏ విధంగా అయితే ఛార్జింగ్ పెట్టుకుంటే 100% అవుతుందో, అదేవిధంగా దేవుని వాక్యం ద్వారా కూడా నీవు మళ్ళా ఎనర్జీ తెచ్చుకోవాలి, నువ్వు మళ్ళీ రీఛార్జ్ అవ్వాలి. అదే దేవుని యొక్క వాగ్దానం. కనుక ఈరోజు ఆయన గొప్ప వాగ్దానం వినిపింపజేస్తుండగా వాగ్దానం నమ్మి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. నువ్వు భయపడవు, దుష్ట మృగములు, దుష్ట సాతాను నీ వెనక రాదు అని మా క్షేమాన్ని కలగజేస్తాను గొప్ప వాగ్దానం ఇచ్చావు కదా ప్రభా. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చి ఎంతమంది బిడ్డలు విన్నారో వారి జీవితంలో సంతోష, సమాధానం, నెమ్మది దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.